గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని రెండు లక్షల నలభై వేలు తీసుకొని మోసం చేశారని బాధిత మహిళ మునురు అరుణకుమారి జిల్లా ఎస్పీని ఆశ్రయించారు. పిఠాపురం మండలం చిత్రాడ గ్రామానికి చెందిన అరుణకుమారి జీఎన్ఎం కోర్సు పూర్తి చేసుకుంది. అదే గ్రామానికి చెందిన మడకా శ్రీనివాస్, ఏళ్ల మధులు ఎస్సీ వర్గానికి చెందిన వారికి సులువుగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని నమ్మబలికి తమ వద్ద నుంచి రెండు లక్షల నలభై వేల నగదు తీసుకొని ఇప్పటికీ ఉద్యోగం ఇవ్వకపోగా ఇచ్చిన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేసింది. తన భర్త లారీ డ్రైవర్గా పనిచేస్తాడని, ఆ వచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని పోషిస్తూ జీఎన్ఎం చదువుకున్నానని మీడియాకు తెలిపారు. తాను ఇచ్చిన డబ్బులను తిరిగి ఇవ్వాలంటూ జిల్లా ఎస్పీని ఆశ్రయించడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే న్యాయం జరిగేలా చూస్తారని హామీ ఇవ్వడంతో పిఠాపురం సీఐ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు మూనూరు అరుణ్ కుమార్ అండి. మా హస్బెండ్ పేరు మూనూరు దుర్గా ప్రసాద్ అండి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. నేను నేను జిఎన్ఎం చేశానండి. మా మా ఊర్లో ఇద్దరు మధ్యవర్తులు మా ఆయనకు ఫోన్ చేసి ఇలా డబ్బులు కట్టండి, జాబ్ ఉందని చెప్పారండి. చెప్తే అలా ఫోన్లే మా హస్బెండ్ చదువుకోలేదని నన్ను చదివిస్తే చదివించాను కదా అనేసి నాకు జాబ్ ఇస్తే పర్లేదు పిల్లలు ఉన్నారు కానీ ఉద్దేశంతో నన్ను ఇలా చేశారండి. రెండు లక్షల నలభై వేలు కట్టించుకుని మాకు ఇలాగ అన్యాయం చేశారండి. మాకు ఇల్లు లేదండి, అద్దెంట్లో ఉండి అప్పు చేసి కడుతున్నామండి. మేము మేము ఎంత నరకం అనిపిస్తామండి. ప్రెస్ వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాకు దయించి మా డబ్బులు మాకు వచ్చేలాగా మా మమ్మల్ని సహకరించండి. అది మాకు నమస్కారం.
ఇది ఏ ఊరమ్మా?
మాది చిత్రాడండి. మాది పిఠాపురం పిఠాపురం మండలం అండి, కాకినాడ జిల్లా అండి.
ఎవరు ఎవరికి ఇచ్చావు డబ్బులు? దేనికి ఇచ్చావు?
మడకా శ్రీనండి, ఎలా మధు అండి. గవర్నమెంట్ జాబ్ ఇస్తాము పిఠాపురాన్ని జిఎన్ఎం చదువుకున్నావు కదా అనేసి ఇచ్చారండి. అడిగారండి. అడిగితే మేము పోన్లే జాబ్ వస్తే పిల్లలతో భవిష్యత్తు భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇచ్చామండి. మాకు ఎంత న్యాయం ఎంత అన్యాయం చేశారండి. మాకు డబ్బులు ఇవ్వలేదండి. మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మళ్ళీ
ఇచ్చారు మీరు డబ్బులు?
ఒక ఎలక్షన్ ముందు ఒక నెల ఉండగా ఇచ్చామండి.
వాళ్ళు ఏం చేస్తారు?
ఒకళ్ళేమో తాపి పని అండి, ఒకళ్ళేమో గోల్డ్ షాప్లో చేస్తారండి.
ఊరేనా?
మా ఊరండి. ఇద్దరు మధ్యవర్తులు కూడా మా ఊరేనండి.
ఏ పార్టీ వాళ్ళు? పార్టీ వాళ్ళ?
వైఎస్ఆర్ జీపీ ఏదో నాముంటారండి అందులో అంతే.
ఇప్పుడు ఏమంటున్నారమ్మా? మీరు అడిగారా?
అడిగామండి, ఎన్నాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మా రికార్డింగ్ కూడా ఉంది వాళ్ళది. అంతలా మాట్లాడినా కానీ మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అనేసి కూడా అన్నారండి. మాకు డబ్బులు ఇవ్వలేదండి. మేము అద్దెంట్లో ఉంటున్నాం. మేము చాలా పిల్లలతో చాలా ఇబ్బందిగా ఉంది. మమ్మల్ని మాకు దయించి డబ్బులు ఇప్పించేలాగా చూడండి.